నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. మార్నింగ్ న్యూస్కు స్వాగతం. ఒక విషయాన్ని మేము ముందుకు తేవడానికి TRnijam సిద్ధమైంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా 72 కోట్లతోటి నర్సంపేట నియోజకవర్గంలో ఓ మెడికల్ కాలేజీ, దానికి అనుబంధంగా ఒక పెద్ద ఆసుపత్రిని కూడా ఏర్పాటు చేసిండ్రు. అది 2024లో ప్రారంభోత్సవం కూడా పోసుకున్నది, పొరుడు పోసుకున్నది. అయితే ఈరోజు అక్కడ ఏ కష్టం వచ్చినా కూడా, ఏ రోగం వచ్చినా కూడా అక్కడికి పోవడానికి ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. హాస్పిటల్కు పెద్ద కష్టం వచ్చింది. పుట్టెడు కష్టంలో పెద్ద ఆసుపత్రి అని చెప్పేసి పేపర్లో కథనాలు కూడా వచ్చినాయి. దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను. ఎందుకంటే నియోజకవర్గం 2 లక్షలకు పైగా ఉన్నటువంటి జనాభా ఓటర్లు ఉన్నారు. అక్కడ నియోజకవర్గంలో 6 మండలాలు ఉన్నాయి. ఆ 6 మండలాల ప్రజలకి ఏ రోగం వచ్చినా కూడా మా నియోజకవర్గంలో ఒక హాస్పిటల్ ఉన్నది, పెద్ద ఆసుపత్రి ఉన్నది, మా సమస్యలు తీరుతాయి, మా రోగాలు నయం చేస్తారని చెప్పేసి భరోసా కల్పించాడు ఆసుపత్రి. కానీ ఈరోజు కనీస వసతులు లేకుండా ఇబ్బందులకు గురి అవుతా ఉన్నది. దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉన్నది. స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు ఎవరు ఏది కోరుకున్నా కూడా ఉచిత విద్య, ఉచిత వైద్యం కావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. ఈరోజు ఎక్కువగా డబ్బులు ఖర్చు అయ్యేది విద్య, వైద్యం పైన ఖర్చు అవుతా ఉన్నది. కాబట్టి ఈరోజు అక్కడ మనకు ఒక మంచి పెద్ద హాస్పిటల్ ఉన్నది. దాన్ని అన్ని వసతులతోటి ఏర్పాటు చేస్తే ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా అక్కడ పోయి బాగు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ భరోసా కల్పించాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను. ఆ వార్త ఒకసారి చదువుకుందాం. నర్సంపేట జిల్లా స్థాయి ఆసుపత్రి నేటికి అందుబాటులోకి రాని ఆపరేషన్ థియేటర్, మైనర్ ఓటీతోనే తాత్కాలిక సేవలు, డిఎంఓ కలెక్టర్కు పదుల సంఖ్యలో వినతులు, నేటికి స్పందించని వైద్య ఆరోగ్య శాఖ, సరైన వైద్యం చేయలేక సతమతమవుతున్న డాక్టర్. వాస్తవానికి ఏంటంటే ఎక్కడైనా హాస్పిటల్లో ఇంతకుముందు చిన్న రోగం వచ్చినా కూడా ఎంజిఎం పోయాల్సిన సందర్భం ఉండే. ఈరోజు ఎంజిఎం కూడా కష్టాలలో ఉన్నది. మరి ఎంజిఎం ఈ రోజు వరకు కూడా ఇక మరి ఏం జరుగుతుందో అర్థం కాని సందర్భం ఉంటుంది. అయితే ఆ వసతులు ఇక్కడి నుంచి ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి ఏ నియోజకవర్గ ప్రజలు ఆ నియోజకవర్గంలో పోవడానికి గత ప్రభుత్వంలో నర్సంపేట నియోజకవర్గంలో ఒక జిల్లా స్థాయి ఆసుపత్రిని మంజూరు చేసిండ్రు. కానీ ఈరోజు దానికి సరి అయిన వసతులు లేక అది బెంబేలెత్తిపోతా ఉన్నది. ప్రజలు పోవాలంటే కూడా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు.
నర్సంపేట పట్టణంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి ఆసుపత్రిలో సమస్యలు రాజ్యం ఏలుతున్నాయి. ఎంతో మానవత లక్ష్యంతో సుమారు 72 కోట్ల వ్యయంతో మెడికల్ కాలేజీ, దానికి అనుబంధంగా పెద్ద ఆసుపత్రిని ఏర్పాటు చేసిన సరి అయిన సేవలు అందక రోగులు ఇబ్బందులు పడుతున్నారు. 2024 సెప్టెంబర్ 19న ప్రారంభించిండ్రు. ఆసుపత్రిలో నేటికి కనీస సౌకర్యాలు లేవు. 2024 సెప్టెంబరు 25 1 ఇయర్ అయిపోయింది, కానీ కనీస వసతులు లేవు. పేరుకో చెప్పుకోవడానికి పెద్ద ఆసుపత్రి తప్ప ఆడ కనీస వసతులు లేవని చెప్పేసి ఆడ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. దీనిపైన అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభోత్సవం పోసుకున్నది కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు దానిపైన దృష్టి పెట్టి ప్రజలకు సౌకర్యమైనవంతమైనటువంటి సేవలు అందించడానికి ఆసుపత్రిని ఆచరణ సాధ్యమయ్యే విధంగా ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు ఒక నాయకులంతా ఎక్కడెక్కడ పోయి ప్రచారం చేస్తారు ఎలక్షన్లు అక్కడ గెలవాలని చెప్పేసి, కానీ అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎక్కడో జూబ్లీ హిల్స్ ఉన్నటువంటి ఎలక్షన్కి వచ్చేసి మా పార్టీని గెలిపేయండి, మా పార్టీని గెలిపేయండి ప్రచారాలు చేస్తారు. కానీ అక్కడ మీరు ఇక్కడ సమస్యలు ఉన్నాయి, మా నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయి, మా నియోజకవర్గ సమస్యలలో ఎందుకు ఈ ఆసుపత్రులు కట్టించి దీనికి వసతులు లేనప్పుడు ఎందుకని చెప్పి ఎందుకు మీరు ఫైట్ చేయలేకపోతారా? మీకు ప్రజా ఆరోగ్యాలు పట్టాయా? ఇక ప్రజలు ఎక్కడ గంగలో కలిసిపోయినా మీకు ఇబ్బందులు లేదా? ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం. అయితే సర్జరీకి సీజర్స్ లేవు, నర్సంపేటలో నేటికి అందుబాటులోకి రాని ఆపరేషన్ థియేటర్, మైనర్ ఓటీతోనే తాత్కాలిక సేవలు, పదుల సంఖ్యలో డిఎంఓకి కలెక్టర్కి వినతులు ఇచ్చిన నేటి వరకు స్పందన లేదని చెప్పేసి దిశ పేపర్లో రాసిండు. సర్జరీకి సీజర్స్ లేవు. జిల్లా స్థాయిలో ఆసుపత్రిలో 2024 సెప్టెంబరు 19న తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర నరసింహ ప్రారంభించిండ్రు. నాటి నుంచి నేటి వరకు ఆసుపత్రి సిబ్బంది పలుదపలుగా నియామకం చేసుకున్నారు. నిత్యం వందలాది మంది ఆసుపత్రికి వస్తున్నారు. వారికి పూర్తి స్థాయి సేవలు అందుబాటులోకి మాత్రం నేటికి విఫలమవుతున్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. ఆసుపత్రిలో డాక్టర్లు, నర్సులు, వార్డు సిబ్బంది, సెక్యూరిటీ సిబ్బంది నియామకాలు సమయానుకూలంగా చేపడుతున్నప్పటికీ ఈ సేవలు మాత్రం నామమాత్రంగానే ఉన్నాయి. సరి అయిన పరికరాలు లోపించడం ఇందుకు ప్రధాన కారణం అని చెప్పేసి తెలుస్తున్న ఆసుపత్రి నిర్వాహకులు సైతం ఈ విషయంలో అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అరే, ఆపరేషన్ థియేటర్లో ఉండాల్సిన కనీస సౌకర్యాలు ఉండాలి కదా, కనీసం ఆపరేషన్ చేయడానికి కొన్ని వసతులు ఉండాలి, అవి లేకుండానే ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. పేరుకే పెద్ద ఆసుపత్రి, ఇప్పటికీ పరికరాలు లేనితోని ఇబ్బందులు పడుతున్నారు. ఆపరేషన్ థియేటర్లో ఉండవలసినటువంటి కనీస పరికరాలు, operation theatre, bed, lamp, section equipments, ortho set, eye sets, surgery sets ఇవన్నీ కావాల్సి ఉంటుంది. ప్రతి ఆపరేషన్కు ఉండవలసిన కనీస కత్తెర లాంటి పరికరాలు లేకపోవడంతో ఇది ఎంత సిగ్గుసేటు. కనీసం ఆసుపత్రి లేవడానికి ఇవన్నీ లేకపోతే మనం ఏం చేస్తానట్టు మన ప్రభుత్వం ఏం చేస్తాం ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను. సమస్యల లోపం వల్ల పెద్ద ఆసుపత్రి నర్సంపేట పట్టణంలో పాకాల వెళ్ళే దామెర చెరువు సమీపంలో జిల్లా స్థాయి ఆసుపత్రి 2 ఏళ్ల కింద బీజం పడింది. దొడ్డ మోహన్ రావు తన సొంత భూమిని ఆసుపత్రి నిర్మాణం కోసం అందజేశారు. అందులో జిల్లా స్థాయి ఆసుపత్రి, మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేశారు. ఆరోగ్యపరంగా కష్టం వచ్చిన ప్రతిసారి వరంగల్ ఎంజిఎంకు వెళ్లే నియోజకవర్గ ప్రజలు కొందరు అండ అవుతుందనుకున్న ప్రజలు నిరాశ మిగిలింది. మొదట్లో సిబ్బంది కొరత వేధించినప్పటికీ తీరా సమస్య అయితే పరిష్కారం అయింది. కానీ కనీస ఎక్విప్మెంట్ లేకపోవడం వల్ల ఆడ ఇబ్బందులకు గురయ్యే ప్రమాదం ఉన్నది. రోగులు సేవలో అలసత్వం వహిస్తారు. 3-4 రోజుల క్రితం వరుసగా పాత ఆసుపత్రిలోని ఓపీ సేవలు అందుబాటులో ఉండేవి. ఈ మధ్య అవుట్ పేషెంట్కు కొత్త ఆసుపత్రికి తరలించారు. సేవలను అందియాలని చెప్పేసి ఆశించారు, కానీ నిరుపయోగంగా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా అక్కడ ఉన్న ఎమ్మెల్యే వారు కానీ దాని క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి దాన్ని ఉపయోగంలో తేవాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాము.